ప్రేమాభిషేకం విడుదలైన ఏడాదిలోనే మరో ప్రేమ కథా చిత్రం ప్రేక్షకుల ముందుకొచ్చింది. పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకంపై భారతీరాజా దర్శకత్వం వచ్చిన సీతాకోకచిలుక ప్రేమ కథలో మరో ట్రెండ్ కు నాంది పలికింది. మురళి అరుణ కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా ప్రేక్షకులకు మంచి వినోదాన్ని సైతం పంచింది. ప్రేమ బలాన్ని ప్రేక్షకుల కళ్లకు కట్టిన ఈ సినిమా ఎప్పటికీ నిత్య నూతనమే.
పాడింది పాడింది పట్నాల కాకి కాకా కేకి కూకు కాకా కేకి కూకు. ఏం రాగం కర్ణ కఠోరం, ఏం తాళం గాడ్.
మిన్నటి సూర్యుడు వచ్చేనమ్మా, పల్లె కోనేటి తామర్లు విచ్చేనమ్మా. మిన్నటి సూర్యుడు వచ్చేనమ్మా, పల్లె కోనేటి తామర్లు విచ్చేనమ్మా. అందమైన రంగవల్లులై ఎండలన్నీ పూల జల్లులై ముద్దుకే పొద్దు పొడిచి మిన్నటి సూర్యుడు వచ్చేనమ్మా, పల్లె కోనేటి తామర్లు విచ్చేనమ్మా.
డేవిడ్ గారు, మా రఘుకి మీ చెల్లె కరుణానిచ్చి పెళ్లి.
రాస్కెల్, ఎంత ధైర్యమే నీకు! ఆ కుర్ర కుంకల్ని మంటికి రప్పిస్తావా? నిన్నేం చేసినా పాపం లేదే.
మాటే మంత్రము, మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము, ఇది కళ్యాణం.
దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన అద్భుత ప్రేమ కథా చిత్రం మజ్ను. అక్కినేని నాగార్జున కథానాయకుడిగా తెరకెక్కిన ఈ సినిమా ఆనాటి దేవదాసుని ప్రేక్షకులకు మరోసారి చూపించింది. ప్రేమించిన అమ్మాయి ఇంకొకరి ఇంటికి కోడలుగా వెళుతుంటే ఆ ప్రేమికుడు పడే ఆవేదనను కళ్లకు కట్టారు దాసరి. సినిమా ప్రారంభం, కొనసాగింపు, ముగింపు మూడు సినిమాలో బలమైన అంశాలు.
నిజమే, నేనంటే పిచ్చి పెట్టుకల్లా తిరిగే చచ్చు పిల్లలు చాలా మంది ఉన్నారు. కానీ ఏం చేయను, ఆఫ్టర్ ఆల్ నేనొక్కడిని. స్టేజ్ మీద వేల మంది ఆడపిల్లను ఆకట్టుకోగలను, కానీ ఆకట్టుకున్న ప్రతి పిల్లను కట్టుకోగలనా?
నీకు ఇంపాసిబుల్ అనేదే లేదు. నువ్వు నో అంటే ముందు వీళ్ళు చచ్చిపోతారు. అవును గురు. ఆ ఇదిగో చూడండి, మీ అమ్మాయిని ఇక్కడ తీసుకురండి.
ఏం బాబు
చెప్పారుగా మావాళ్ళు, కాదనలేను.
చాలా సంతోషం బాబు, చాలా సంతోషం.
ఇది తొలి రాత్రి, కదలని రాత్రి, నీవు నాకు నేను నీకు చెప్పుకున్న కథల రాత్రి. ప్రేయసి రావే, ఊర్వశి రావే.
రాక కొరకు తలుపు, నీ పిలుపు కొరకు పానుపు, పిలిచి పిలిచి వేచి వేచి ఎదురు చూస్తున్నవి. ప్రేయసి రావే ఊర్వశి రా.
కార్తీక్ శోభన జంటగా అశోక్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన సంగీత ప్రేమ కథా చిత్రం అభినందన. అక్క బావను తల్లిదండ్రులా ప్రేమించే అమ్మాయి అక్కయ్య మరణంతో బావను పెళ్లి చేసుకుని వారి పిల్లలకు తల్లిగా మారుతుంది. అప్పటికే ఆ అమ్మాయిని ప్రేమించిన అబ్బాయి అనుకోని పరిస్థితుల్లో వాళ్ల బావ ద్వారా ఇంటికి వస్తాడు. ఆ ప్రేమికుల పాత్రలు పడే మానసిక సంఘర్షణల్ని తెరకెక్కించిన తీరు అద్భుతం.
ప్రేమ లేదని ప్రేమించరాదని సాక్ష్యమే నీవని నన్ను నేడు చాటని ఓ ప్రియా జోహారులు. గుర్తు చరితి వేసి జీవించాలని, చెరపలేకపోతే మరణించాలని, తెలిసి కూడా చెయ్యలేని వెర్రివాడిని, గుండె పగిలిపోవు వరకు నన్ను పాడని ముక్కలలో.
కొద్ది రోజుల్లో చనిపోయే కథానాయకుడు, చావుకు దగ్గరవుతున్న కథానాయిక, ఈ రెండు పాత్రల ప్రేమని చూపిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రేక్షకామోదం లభించని రోజుల్లో మణిరత్నం సరికొత్త ప్రయోగం చేశాడు. నాగార్జునతో గీతాంజలిని తెరకెక్కించి సినిమాను విజయతీరాలకు చేర్చాడు. నిజానికి ఈ విజయం మణిరత్నంది అని చెప్పడం కంటే ప్రేమది అని చెప్పడమే సముచితం అనిపించుకుంటుంది.
ఈ చోటు చాలా బాగా నచ్చింది.
ఊరు విడిచి లేచిపోదా ఉన్నావుగా, వచ్చాం. నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్తా.
చొక్కా పుచ్చుకుని నీ సంగతి ఏమిటో తేల్చుకోవడానికి వచ్చాను. ఏమంటావు?
I love you, I love you. గుండె బద్దలేలా కొట్టుకుంటుంది.
నాకు కూడా.
నిజంగా?
నా జోలలాలీనగా తాకాలని గాలినే కోరనా జాలిగా, నీ సవ్వడే సన్నగా ఉండాలని కోరనా గుండెనే కోరిక, కలలారని పసిపాప తలవాల్చిన ఒడిలో తడి నీడలు పడనీకే ఈ దేవత గుడిలో చిరుచే పలకను పాపలకిది నా మనవి ఓ పాపాలాలి.
నాగార్జున కథానాయకుడిగా కృష్ణవంశీ తెరకెక్కించిన ప్రేమ కథా చిత్రం నిన్నే పెళ్లాడతా. గ్రీకు వీరుణ్ణే పెళ్లి చేసుకుంటాననే అమ్మాయి, పైలా పచ్చేసుగా తిరిగే అబ్బాయి. అనుకోకుండా వీళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురుస్తుంది. వరుసకు బావమర్దళ్లే అయినా గతం వీళ్ల పెళ్లికి అడ్డంకిగా మారుతుంది. ఆ ప్రేమను దక్కించుకోవడానికి వీళ్లు చేసిన ప్రయత్నాన్ని దర్శకుడు కృష్ణవంశీ అద్భుతంగా తెరకెక్కించాడు.
వీరుడు నా రాకుమారుడు కలల్లోనే ఇంకా ఉన్నాడు. ఫిల్మ్ స్టారులు క్రికెట్ వీరులు కళ్ళు కుట్టి చూసే కుర్రాడు డ్రీమ్ బాయ్. రూపులో చంద్రుడు చూపులో సూర్యుడు డ్రీమ్ బాయ్.
పండు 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 ఎర్ర పండు.
ఈ పాట ఏ సినిమాలో చెప్పు. గులేబకావళి.
ఆంటీ ఏమిట్రా?
ఏ స్నేహము కావాలని ఇన్నాళ్ళుగా తెలియలేదు, ఇచ్చేందుకే మనసుందని నాకెవ్వరు చెప్పలేదు. చెలిమి చిరునామా తెలుసుకోగానే రెక్కలు ఛాయ ఏమిటో ఎటు వెళ్ళిపోయింది మనసు.